హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వారాహి నవరాత్రులు నేను చేసుకుంటున్నానని చెప్పాను కదా, ఈరోజైతే వారాహి అమ్మవారి మూడవ రోజు నేను పూజనైతే చేసుకుంటున్నానండి. పూజ ఏ విధంగా చేశాననేది వీడియోలోనైతే ఉంది, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వారాహి అమ్మవారికి అయితే పంచగవ్య దీపాన్ని అయితే నేను ఈ మూడవ రోజు నేను పెట్టుకున్నానండి. ఈ విధంగా వారాహి అమ్మవారిది అయితే మూడవ రోజు పూజనైతే ఈ విధంగా నేను చేసుకుంటున్నానండి. పీఠాన్ని అయితే కదపకూడదు, మనం ఈ పీఠాన్ని అనేది తొమ్మిది రోజులు కూడా ఈ విధంగానే పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని చుట్టూ రెండు వైపులా కూడా పసుపు కుంకుమలు పెట్టుకున్నాం కదా, అదేవిధంగా వినాయకుడిని కూడా పెట్టుకున్నాము. వినాయకుడికి అయితే గరికని ఈ విధంగా గరిక తర్వాత మందార పువ్వులతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. వారాహి అమ్మవారికి అయితే ఈ విధంగా ఎర్రని మందారాలతో ఒక దండనైతే నేను రెడీ చేసుకున్నాను. అదేవిధంగా ఎర్రని మందార పువ్వులతో చక్కగా అలంకరించుకున్నాను. వారాహి అమ్మవారికి ఎర్రని మందారాలంటే చాలా ఇష్టం అండి. నాకైతే ఈరోజు ఎక్కువగా మందార పువ్వులు అయితే దొరికాయి, అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా మాలని రెడీ చేసుకొని అమ్మవారికి అయితే వేసుకున్నాను. వారాహి అమ్మవారికి అయితే నైవేద్యంగా దానిమ్మ గింజలు పెట్టుకోవాలండి. అదేవిధంగా పానకాన్ని అయితే పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా దానిమ్మ గింజలు పానకం అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మిగతావి మన ఓపికను బట్టి ప్రసాదాలు అయితే రెడీ చేసుకోవాలండి. నేనైతే ప్రతిరోజు కూడా కొబ్బరికాయనైతే కొట్టుకుంటున్నాను. తొమ్మిది రోజులు నవ నవరాత్రులు వారాహి అమ్మ నవరాత్రులు అయితే నేను చేసుకుంటున్నానండి. ఈ నవరాత్రులు చేసేటప్పుడు రోజు తలకు స్నానం చెయ్యాలా అనేసి అని అడుగుతున్నారు. రోజు తలకు స్నానం మనకి ఆరోగ్యపరంగా బాగుంటే రోజు తలకు స్నానం చేయాలండి. లేదంటే మెయిన్ మెయిన్ రోజుల్లో తలకు స్నానం చేసుకొని మిగతా రోజుల్లో తలపై నీళ్ళు చల్లుకొని స్నానం చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను ఈ విధంగా వారాహి అమ్మవారికి అయితే రెండు దీపాలని డైలీ పెట్టుకునే పూజలో మనం వెలిగించుకుంటాం కదండి, ఆ విధంగా ఈ రెండు దీపాలను అయితే రెడీ చేసుకున్నాను. అదేవిధంగా వారాహి అమ్మవారికి అయితే తాంబూలాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా పాదాలను అయితే వేసుకున్నానండి. ఒక మార్బుల్ని అయితే తీసుకొని దానిపైన పసుపు రాసుకొని స్టెన్సిల్స్తో ఈ విధంగా పాదాలను అయితే వేసుకున్నాను. ఈ విధంగా కంచు కానీ ఇత్తడి కానీ ప్లేట్ని తీసుకొని ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తమలపాకులను తీసుకొని ఈ విధంగా తమలపాకులను తీసుకొని తమలపాకుల పైన గంధంతో ఓం వారాహి మాత అనేసి అని చెప్పేసి ఈ విధంగా తమలపాకుల పైన రాసుకోవాలండి. గంధంతో రాసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనైతే పంచగవ్య దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. వారాహి అమ్మవారికి మూడవ రోజు పంచగవ్య దీపాన్ని వెలిగించుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఓం వారాహి మాతని తమలపాకుల పైన రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత ఒక కంచు ప్లేట్ని ఈ విధంగా పెట్టుకొని దానిపైన ఈ విధంగా ఒక ప్రమిదనైతే పెట్టుకోవాలి. ప్రమిదను పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక పంచగవ్య దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ పంచగవ్య దీపం అనేది నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించుకున్నాను. ఇది ఇది పంచగవ్య దీపం అనేది ఆవు యొక్క పెరుగు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పంచకము, అదేవిధంగా నెయ్యి అన్నిటితో కలిపి ఐదు రకాలతో ఈ ఈ పంచగవ్య దీపాన్ని అయితే తయారు చేస్తారండి. ఈ పంచగవ్య దీపాన్ని వెలిగించుకుంటే హోమం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. వారాహి అమ్మవారికి అయితే ఈరోజు హోమం చేసిన ఫలితం కలగడానికి ఈరోజు పంచగవ్య దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఈ పంచగవ్య దీపం అయితే ఆవు నెయ్యి వేసుకుంటే మొత్తం అంతా కూడా ఆవు నెయ్యి అంతా కూడా పీల్చుకుంటుందండి. మళ్ళీ కొంచెం ఆవు నెయ్యి వేసుకొని ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు వారాహి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. పాలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఈరోజు అయితే నేను పరమాన్నం చేయలేదు. ఈ విధంగా పాలు, పానకము, దానిమ్మ గింజలు, కొబ్బరికాయనైతే ఈరోజు కొట్టుకుంటున్నానండి.
ఓం ఈశాన్యై నమః. ఓం నీల్యై నమః. ఓం ఇందీవర.
ఈ విధంగా పంచగవ్య దీపం అయితే మొత్తం కాలిపోతుందండి. మొత్తం కాలిన తర్వాత భస్మం అయితే వస్తుంది. అది మనం బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకుని వెళ్తే చాలా మంచిదండి. ఈ విధంగా వారాహి అమ్మవారి మూడవ రోజు పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. మీరు కూడా చక్కగా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. పంచగవ్య దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.